ప్రతిరోజు మనం కుటుంబంగా కలిసి ప్రార్థన చేసుకోవాలండి. ఇదిగోండి, ఆయన అక్కడ ప్రార్థన చేసుకుంటాడండి, నేను ఇక్కడ ప్రార్థన చేసుకుంటాను, పిల్లలు అక్కడ ప్రార్థన చేసుకుంటారండి అని అనుకుంటాం. కానీ మనందరం కలిస్తేనే కుటుంబం. కుటుంబంలో మనందరం ఎన్ని గంటలు చేసాం అని దేవుడు అడగట్లా. ఉన్న మనం ఐక్యపడి ఒక్క నిమిషం చేసినా చాలండి. ఏక మనస్సుతో చేసిన ప్రార్థనలకు జవాబు వచ్చాయి. సంఘం అంతా కలిసి అత్యాశక్తితో చేసిన ప్రార్థనలకు జవాబు వచ్చాయి. కొర్నేలి చేసిన ప్రార్థనకి దేవుని దిగొస్తే కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా దేవుని సన్నిధిలో ఆయన మాటలు విని ప్రార్థన చేయడానికి కూడుకున్నాడు. ఈ రోజున నోవాహు తన కుటుంబంతో కలిసి ప్రార్థించాడు. అలాంటి ప్రార్థన దావీదు అంటాడు, అయ్యా నీ సన్నిధిని నా కుటుంబం నిత్యము కనబడినట్లుగా నా కుటుంబాన్ని ఆశీర్వదించవా అని కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజున ఈ సన్నిధిలో ఈ మాటలు వింటున్న మనం మన కుటుంబంలో ప్రతిరోజు ఐక్యత కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థించే వారిగా మార్చబడుదుముగాక. ఆ ప్రార్థన ద్వారా మనం ఏమవుతుందో తెలుసు, మన కుటుంబంలో ప్రేమ ఏర్పడుతుంది.